ఇన్స్టాగ్రామ్ రీసెంట్ టైమ్స్లో బాగా పాపులర్ అయిన ఒక యాప్. ఎంత పాపులర్ అయిందంటే ఎక్కడ చూసినా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లే పుట్టుకొస్తున్నారు. అయితే ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది ఇన్స్టాగ్రామ్లో. ఇన్స్టాగ్రామ్లో 12 లక్షల ఫాలోవర్లు, సోషల్ మీడియాలో చురుగ్గా కనిపించే గ్లామరస్ ఇమేజ్లు. అయితే ఒక ఆవిడ తాను నటిని అని, వ్యాపారవేత్తనని పేర్కొంటూ యూత్కు ఆదర్శంగా నిలిచిన ఒక పేరు Sandeepa Virk. ఈ ఘటన ఒకసారి మళ్ళీ మనకు గుర్తు చేస్తోంది సోషల్ మీడియా ప్రభావం ఎంత బలంగా ఉన్నా అందులో దాగుండే మోసాలు ఎంత ప్రమాదకరంగా ఉంటాయో. అయితే ఇప్పుడు ఇదే పేరు 40 కోట్ల మనీ లాండరింగ్ కేసులో దేశవ్యాప్తంగా సంచలనం రేపుతోంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అధికారులు Sandeepa Virk ఆగస్టు 12న అరెస్ట్ చేశారు. ఆమెపై నకిలీ బ్యూటీ ప్రొడక్టులు వ్యాపారం పేరిట మోసాలకు పాల్పడినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ కేసు నేపథ్యంలో ఢిల్లీ మరియు ముంబైలోని పలు ప్రదేశాల్లో ఈడీ అధికారులు భారీగా సోదాలు నిర్వహించారు. అసలు విషయానికి వస్తే Sandeepa Virk ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఫాలోవర్స్ని గెయిన్ చేసుకున్నారు. అయితే ఈవిడ ఆ ఫాలోవర్స్ని దృష్టిలో పెట్టుకొని haibocare.com అనే వెబ్సైట్ని క్రియేట్ చేశారు. దాన్ని ఉపయోగించి ఇప్పుడు మోసాలకు కూడా పాల్పడ్డారు. అయితే ఈ వెబ్సైట్లో ఏముంటాయంటే FDA ఆమోదించిన, అంటే అమెరికా నుంచి FDA పొందిన బ్యూటీ ప్రొడక్ట్లు అమ్ముతున్నట్లు ప్రచారం జరిగింది. అయితే కానీ విచారణ చేస్తే ఈ వెబ్సైట్లో ఎటువంటి ఉత్పత్తులు లేవు, యూజర్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కూడా ఉండదని అధికారులు గుర్తించారు. అయితే పేమెంట్ గేట్వేలు పనిచేయకపోవటం రీసెంట్గా ఎలాంటి వెబ్సైట్లో ఎక్కువ చోటు చేసుకునేవి ఇవే. వెబ్సైట్లో ఇచ్చిన వాట్సాప్ నెంబర్లు పని చేయకపోవటం లాంటి అంశాలు. అయితే ఈ వెబ్సైట్లు కేవలం నిధుల మళ్లింపు కోసమే రూపొందించిన బూటకపు ప్లాట్ఫామ్గా భావించడానికి కారణమయ్యాయి. అయితే ఈ కేసులో మొహాలీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. సెక్షన్ 420 మరియు 406 ఆధారంగా దర్యాప్తు కూడా స్టార్ట్ చేశారు. అయితే ఈ ఆధారాల PMLA కింద కూడా కేసు నమోదు చేసి ఈడీ అధికారులు మంగళ బుధవారాల్లో ఢిల్లీ ఇంకా ముంబై ప్రాంతాల్లో ఒకేసారి విస్తృతంగా సోదాలు నిర్వహించారు. ఈ సోదాల్లో కీలకమైన పత్రాలతో పాటు వాటికి సంబంధించిన డేటా స్వాధీనం చేసుకున్నట్లు కూడా సమాచారం వచ్చింది. ఈ కేసులో మరొక కీలక అంశం కూడా ఉంది. అదేంటంటే సందీపా విర్క్కు రిలయన్స్ క్యాపిటల్ లిమిటెడ్ మాజీ డైరెక్టర్ అంగరై నటరాజన్ సేనామర్తితో సంబంధాలున్నట్లు కూడా ఇది గుర్తించింది. వీరిద్దరి మధ్య 2018లో నుంచే అనుమానాస్పదంగా లావాదేవీ ట్రాన్సాక్షన్లు జరిగినట్టు కూడా అధికారులు చెబుతున్నారు. రిలయన్స్ కమర్షియల్ ఫైనాన్స్ లిమిటెడ్ నుంచి సేతురామ్కి ఏకంగా 18 కోట్లు, రిలయన్స్ క్యాపిటల్ నుంచి 22 కోట్ల గృహ రుణం మంజూరైనట్లు కూడా ఆరోపణలు ఉన్నాయి. అయితే ఈ నిధుల్లో ఎంతైతే మొత్తం ఉందో అధిక భాగం కూడా సందీప వెబ్సైట్ ద్వారానే మళ్లించబడినట్లు అనుమానాలు కూడా వెల్లడవుతున్నాయి. అయితే ఈ ఆరోపణలకు రీసెంట్గా సేతురామ్ కూడా స్పందించారు. ఆయన అయితే ఈ ఆరోపణల్ని ఖండిస్తున్నట్లు చెప్పారు. అయితే ఈ మొత్తం వ్యవహారం ఏదైతే ఉందో దాంతో తనకు ఎలాంటి సంబంధం లేదని, సందీపాతో తనకు పరిచయం కూడా లేదని స్పష్టంగా తెలిపారు ఆయన.
అయితే ఇన్స్టాగ్రామ్లో సెలబ్రిటీలా కనిపించే సందీప ఆన్లైన్ ఫాలోవర్స్ విశ్వాసాన్ని వాణిజ్యంగా ఉపయోగించుకున్నారు. ప్రజల నుంచి డబ్బు వసూలు చేసి మోసం చేసినట్లు కూడా ఈడీ అనుమానిస్తోంది. అయితే ఆమెను ఇప్పుడు కోర్టులో హాజరుపరిచిన తర్వాతే న్యాయస్థానం ఈ నెల 15వ తేదీ వరకు ఈడీ కస్టడీ విధించింది. ఈ కేసులో ఇంకా పలువురు వ్యక్తుల ప్రమేయం ఉన్నట్లు కూడా గుర్తించింది. ఈడీ దీనిపైన విచారణ కొనసాగిస్తోంది. అయితే ఇప్పుడు ఈ కేసు విచారణ పూర్తయిన తర్వాతే మరికొన్ని నిజాలు బయటపడే ఛాన్స్ ఉంది. అయితే దీని ద్వారా మనకు తెలుస్తోంది ప్రజలు మరింత జాగ్రత్తగా ఉండాలని. అయితే ఆన్లైన్ ప్లాట్ఫామ్లను ఉపయోగించే ముందు పరిశీలన అవసరమని ఇది స్పష్టంగా చెబుతోంది. ఇన్స్టాగ్రామ్లు చూసి ఏ పడితే అవి కొనటం మానేయాలని కూడా చెప్తోంది. ఏవైతే ఫేక్ వెబ్సైట్లు ఉన్నాయో వాటి పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తోంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.